మ్రోగు తాళములతో ఆయనను స్తుతించాలి. మనము ఈ లోక సంబంధముగా కేకలు వేస్తూ సైతాను సంబంధమైన క్రియలు చేస్తున్నామే, ఆ విధముగా మనము ఈ లోక సంబంధముగా చేయుట కాదుగాని మ్రోగు తాళములతో ఆయనను యెహోవాను దేవుని మనము స్తుతించాలి. లోకరక్షకుడైన ఈయనను స్తుతించుట మనకు మేలుగాని లోకములో ఉండుట మనకు మేలు కాదని ఎంచుకొని మ్రోగు తాళములతో ఆయనను మనము స్తుతించాలి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను మనము స్తుతించాలి. గంభీర ధ్వని కలిగినటువంటి తాళములు మన స్వరములు ఆయనకు సమర్పించుకొని మన గళమెత్తి ఆయనను మనము స్తుతించే వారముగా ఉండాలి. కాబట్టి సకల ప్రాణులు ఈ లోకములో జీవిస్తున్నటువంటి